కానీ మన ప్రభు ఏం చేశాడు తెలుసా? మనందరం పాపాలు చేసి పుణ్యంలో పోటీ పడలేకపోతున్నామని నరకంలో తోసేలా ఏం చేశాడో తెలుసా? మన కోసం తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆయన్ని చంపేశాడండి. ఇంతకంటే గొప్ప ప్రేమికుడు ఎవడైనా ఉంటాడండి? మనం పొందుకోవాలండి అసలు శిక్ష. ఆ సిలువ శిక్ష ఎవరికి వేయాల్సిందో తెలుసా? నీతిమంతులకు కాదు, దోషులకి. అసలు ఆ సిలువ మీద ఏడాల్సింది మనమే, ఆ సిలువ మీద నొప్పులు అనుభవించాల్సింది మనమే, ఆ సిలువ మీద కింద పడేసి కొట్టాల్సింది మనల్నే. కానీ ఎవరు దెబ్బలు తిన్నారో తెలుసా మన నిమిత్తం? మన దోషములను బట్టి ఆయన ఏం పడ్డాడట? ఆయన దెబ్బలు తిన్నాడట. నిజంగా మన కోసం మన పాపాల్ని భరించినోడు ఆయనే. మరి ఆయన కాకపోతే ఇంకెవడు మరి మార్గం మనకి? ఆయనే మార్గం. ఎందుకో తెలుసా? ఆయన లేకపోతే అసలు నీకు పరలోకం అనే దిక్కే లేదు. యేసు లేకపోతే పరలోకం అనేదే లేదు. యేసు ఒకటే చెప్పాడు, నేనే మార్గము, I'm the way, I'm the truth, I'm the life, no man comes to the Father unless by me. నేను లేకుండా ఎవడును తండ్రి దగ్గరికి రాలేడు చెప్పేశాడు అసలు ఆయన. కాబట్టి ఖచ్చితంగా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మనందరం ఎవరిని నమ్మి తీరాల్సిందో తెలుసా? ప్రభువైన యేసుని నమ్మి తీరాలి.